హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం ఎల్లాపూర్ శివారులోని ఎస్పీఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు హన్మకొండలోని అదితి దివ్యాంగుల ఆశ్రమం లాడ్జ్ వృద్ధాశ్రమాన్ని సందర్శించి వారి యొక్క సేవ సమాచారాన్ని తెలుసుకుని వారికి నిత్యావసర ఉపయుక్తకరమైన సుమారు యాభై వేల విలువైన వస్తువులను, ఐదు క్వింటాళ్ల బియ్యం, నిత్యావసర వస్తువులు, ఇతర సామాగ్రిని పాఠశాల డైరెక్టర్ గౌరిశెట్టి జగన్మోహన్, ఆశ్రమ నిర్వాహకులు సుజాతకు అందజేశారు. ఈ సందర్భంగా జగన్మోహన్ మాట్లాడుతూ నేటి సమాజంలో స్వార్థం పెరుగుతున్న తరుణంలో ఆశ్రమాన్ని స్థాపించి మానసిక స్థితి సరిగా లేని పిల్లలను చేరదీసి నిస్వార్థ దృక్పథంతో వారిని చేరదీసి బాగోగులు చూడడం చాలా అభినందనీయమన్నారు. నేటి విద్యార్థులు రేపటి తరాన్ని తీర్చిదిద్దే బాధ్యతగా మెలుగుతూ చదువుతూ పాటు పరోపకార గుణాన్ని చిన్నతనం నుండి అలవాటు చేసుకోవాలని, తల్లిదండ్రుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల, పెద్దల పట్ల గౌరవాన్ని పెంపొందించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శేషగిరిరావు, ఆశ్రమ నిర్వాహకులు నరేష్ గౌడ్, రాజబాబు, కట్కూరి వెంకటరెడ్డి, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సివియర్గా ఉన్నాయి సార్. ఇందులో అనాథల గురించి చెప్తా సార్. అక్కడ పక్కకున్నాడు నిలబడు స్టాండప్ అబ్బాయి చైల్డ్ లేబర్ గా వరంగల్లో దొరికాడు సార్. చైల్డ్ లేబర్ గా ఎక్కడ రోడ్ల మీద తిరుగుతుంటే చిన్నపిల్లల కోర్టు వాళ్ళు తీసుకెళ్లి చిల్డ్రన్ హోమ్ లో అంటే జైల్లో పెట్టారన్నమాట. చిన్నపిల్లల జైల్లో పెట్టారు. మేము అట్లా అనకూడదు, చిన్నపిల్లల జైలు అనకూడదు, ఎందుకంటే చిల్డ్రన్ హోమ్ అంటాం.
అక్కడ ఇచ్చిపోమ్మా, ఇచ్చిపోమ్మా.
ఆ హోమ్ లో పెడితే వాడు కొన్నేళ్ళు, ఒక రెండు మూడేళ్ళు మంచిగానే ఉన్నాడు, మార్పు వచ్చింది. మరి ఎందుకు మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడో, వాడికి అమ్మ లేదు, నాన్న లేడు, బాబాయ్ ఉన్నాడు. మళ్ళీ వాళ్ళు బాగా టార్చర్ చూసుకోలేకనే చైల్డ్ లేబర్ అయిండు. ఎంఆర్ఏ మెంటల్ రిటార్డేషన్ అబ్బాయే మళ్ళీ తప్పిపోయి నా హోమ్ ఎక్కడున్నది అని ఎక్కడ మంచిర్యాల నుండి మళ్ళీ అదే హోమ్కి వచ్చి వాడు చేరగానే అక్కడే కొంచెం ఏమంటారు అబ్నార్మల్ వాళ్ళను పెట్టుకోరనమాట. చిన్నపిల్లల జైల్లో ఈ వీళ్లకు అర్హత లేదు, అంటే వీళ్ళు నార్మల్ పిల్లలు కావద్దు కాబట్టి వీళ్ళకు అందులో పెట్టుకోకూడదు అనేది ఒక రూల్ ఉంది, ఒక చట్టం ఉంది. అది గుర్తించి వాళ్ళు మా హోమ్కు ఫోన్ చేసి మా దగ్గరికి పంపించారు. అట్లనే ఈ అబ్బాయి కూడా మైపాదలో రోడ్ల మీద తిరుగుతుంటే ఆ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఇట్లా చాలా మంది చాలా ఒక్కొక్క హిస్టరీ ఉంది sir.
ఓకే, అదే okay okay.
Sir thank you so much.
So మీరు చాలా గ్రేట్ అమ్మా, ఎందుకంటే ప్రపంచంలో ఎన్ని వృత్తులు ఉన్నప్పటికీ ఇలా సేవ చేయాలని ఎన్నుకున్నారు చూసారా. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ నాన్న. ఎందుకంటే ఇగో ఇలా అన్నీ తెలిసిన వీళ్ళని కాపాడటమే మాకు కష్టం అవుతుంది. సో మీ మీరు ఇక
నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా సార్ మేనేజ్మెంట్ వారికి, పిల్లల్లో.
ఫోన్.
This is Seshagiri Rao, Principal, S P R School of Excellence, Yellapur, Warangal. So మా డైరెక్టర్ సార్ జగన్మోహన్ గారి కోరిక మేరకు నిన్న ఒక యాభై మంది పిల్లల్ని, నైన్త్ క్లాస్ పిల్లల్ని, సో ఆర్గనైజేషన్ మెంటల్లీ రిటార్డెడ్ దివ్యాంగుల ఆశ్రమానికి అలానే ఓల్డ్ ఏజ్ హోమ్కి తీసుకెళ్ళడం జరిగిందండి. సో ఆ సందర్భంగా మనం ఆ దివ్యాంగులతో మా పిల్లలు మాట్లాడినప్పుడు వాళ్ళు ఏ అక్కడున్న మేడం ఏడు రకాలైన దివ్యాంగుల మనస్తత్వాలు ఉంటాయండి. కొంతమంది వాష్రూమ్కి పోలేరు, తర్వాత టాయిలెట్కి పోలేరు, తర్వాత అన్నం తినలేరు, తర్వాత బట్టలు వేసుకోవడం రాదు. ఇవన్నీ ఆమె వివరించినప్పుడు ఇలాంటి సేవలు మేము చేయాల్సి వస్తుంది అని చెప్పినప్పుడు మా పిల్లలు నిజంగా కదిలిపోయారు. సో ఈ సందర్భంగా పిల్లల్లో కొంత ఇప్పుడు ఇక్కడ పేరెంట్స్ అన్నీ కల్పించినప్పటికీ సో ఇలాంటి పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళలో కొంత మార్పు వస్తుంది. తర్వాత మనం డబ్బులు ఇవ్వడం కాదు, వాళ్ళని మనం చూపించినప్పుడు సామాజిక స్పృహ అంటే ఇంకొక సందర్భంలో తర్వాత నాతో పిల్లలు చెప్పినది ఏంటంటే, మా బర్త్డేలు కానీ మ్యా తర్వాత మా పేరెంట్స్ మ్యారేజ్ డే కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము ఈ ఇలాంటి ఆశ్రమాలకు వచ్చేసి హెల్ప్ చేస్తామని నాతో చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి పల్లెవేలుపు దగ్గర ఉన్న లార్డ్స్ వృద్ధాశ్రమానికి వెళ్ళడం జరిగిందండి. అక్కడ చాలామంది మా అమ్మలు తర్వాత తాతయ్యలు ఉన్నారు. వాళ్ళందరితో మన పిల్లలు ఇంటరాక్ట్ అయ్యారు, కొంతమంది ఏడ్చారు. సో వాళ్ళ తాతయ్యలు అమ్మమ్మలు గుర్తొచ్చారని చెప్పి సో కదిలిపోయారు. సో ఇలాంటివి చూపించటం వల్ల ఖచ్చితంగా వాళ్ళలో మన ఆ సమాజ స్పృహ అనేది కలుగుతుంది. సో ఎవరో సినిమా కోసం నటించే వాళ్ళు హీరోలు కాదు. సో ఇలా ఇలాంటి.